సో మనము ఈ 27 అక్టోబర్న జరుపుకోవాల్సిన గోదావరి హారతి పోస్ట్పోన్ అయింది. తర్వాత దాని డేట్ నవంబర్ 14 కింద డిసైడ్ అయ్యి నవంబర్ 14 తారీఖున మనం జరుపుకుంటున్నాము. ఇప్పుడు నవంబర్ 14 కార్తీక శుక్రవారం వచ్చింది. ఆ రోజు సాయంత్రం 4:30 నుంచి 7:30 వరకు మన కొవ్వూరు గోపాద క్షేత్రంలో చాలా చక్కగా మనకి గోదావరి హారతి నిర్వహించబడుతుంది. అందులో భాగంగా ఈరోజు ఒక coordination meeting for all departments తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే revenue, municipality, police, fire, electricity, R&B, endowment, irrigation, fisheries, medical అన్ని డిపార్ట్మెంట్స్ని కూడా ఈరోజు సమన్వయపరుచుకుని సో వాళ్ళందరితో కూడా వాళ్ళ వాళ్ళ బాధ్యతలు ఒకసారి డిస్కస్ చేసుకున్నాము. అండ్ దాంట్లో భాగంగానే మనం ఇప్పుడు మండల్ లెవెల్ అథారిటీస్ నుంచి క్రౌడ్ మేనేజ్మెంట్ ప్లాన్ కూడా తీసుకుంటున్నాము. ఎందుకంటే the footfall anticipated will be around ఒక 10,000 to 15,000 and ఎందుకంటే పోస్ట్పోన్ అయింది కాబట్టి సో 10,000 to 15,000 ఉంటుంది అనే అంచనా ఉన్నది. అది కూడా కార్యక్రమం అంతా ఒక పంట మీద జరుగుతుంది కాబట్టి సో దానికి సరిపడా ప్రికాషన్స్ అన్నీ కూడా తీసుకుని మనము 14వ తారీఖు నవంబర్ 14 శుక్రవారం నాడు చాలా సక్సెస్ఫుల్గా ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడానికి అన్ని సన్నాహాలు చేస్తున్నాం. Thank you.